సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
విజయవాడ ప్రజలకు మరొక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ట్రాఫిక్ సమస్యల నుంచి బయటపడేందుకు, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ ట్రాఫిక్ ఇబ్బందుల నుంచి బయటపడేందుకు ఒక సరికొత్త ప్రాజెక్ట్ని తీసుకురాబోతుంది ప్రభుత్వం. దీని ద్వారా నిత్యం వేల సంఖ్యలో అక్కడికి వెళ్ళేటువంటి వాహనదారులందరూ కూడా చాలా సాఫీగా తమ యొక్క వాహనాలన్నింటినీ కూడా రహదారుల వెంట తీసుకువెళ్ళేటువంటి పరిణామం జరగబోతుంది. ఒక భారీ ఫ్లైఓవర్ని చేపట్టబోతుంది. ఇది విజయవాడకు ఒక మణిహారంగా మారేటువంటి అవకాశం కూడా ఉంది. సుమారు ఐదు కిలోమీటర్ల వెడల్పుతోటి ఒక పై వంతెన నిర్మించేటువంటి దిశగా ఇప్పుడు అడుగులు పడుతున్నాయి. విజయవాడలో ఇది నిర్మాణం అయితే హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి జాతీయ రహదారి అరవై ఐదు పైన వచ్చేటువంటి వాహనాలన్నింటినీ కూడా ఈజీగా సిటీ లోపల నుంచి బయటకు వెళ్ళడానికి అవకాశం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క జాతీయ రహదారి పైన ఉన్నటువంటి లోడ్ ఏంటో మనకు తెలిసిందే. భారీగా, ముఖ్యంగా సంక్రాంతి లాంటి సమయంలో ఎంత భారీగా విజయవాడలో ఫ్లోటింగ్ ఉంటుంది ట్రాఫిక్ అనేది మనందరికీ తెలిసిందే. విపరీతమైనటువంటి వాహనాల ఒత్తిడి అక్కడ కనబడుతుంది పండుగలు ఉన్నటువంటి సందర్భాలలో. వీటన్నిటి నుంచి కూడా బయటపడడానికి విజయవాడలో ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి ఫ్లైఓవర్ని తీసుకురాబోతుంది ప్రభుత్వం. గొల్లపూడి నుంచి ఈ యొక్క ఫ్లైఓవర్ని కనకదుర్గ వారధి వరకు, ఇక్కడి నుంచి కనకదుర్గ వారధి వరకు దీన్ని నిర్మించబోతున్నారు. పూర్తిగా పై వంతెన, రోడ్డు పైన ఫ్లైఓవర్ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా దీన్ని నిర్మించాలని కూడా ఆలోచిస్తున్నారు. సుమారు ఐదు కిలోమీటర్ల పరిధిలో ఈ యొక్క దీని ఫ్లైఓవర్ నిర్మాణం ఉండబోతుంది. చాలా బిగ్గెస్ట్ ఫ్లైఓవర్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క భారీ ఫ్లైఓవర్ నిర్మాణం కారణంగా ఇటు పైనుంచి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి జాతీయ రహదారి సిక్స్టీ ఫైవ్ ఇది పక్క నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా ఈజీగా సిటీ లోపలికి ఎంట్రీ కావడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ అంతా కూడా ఇబ్బంది లేకుండా పోయేటువంటి అవకాశం ఉంటుంది. అయితే యాక్చువల్గా ఈ యొక్క జాతీయ రహదారి అరవై ఐదునే మొదట ఆరు లైన్లుగా విస్తరించాలని అనుకున్నారు. కానీ ఇక్కడ ఈ రహదారి ఏదైతే ఉందో, అంతకు ముందు ఉన్నటువంటి రహదారి, ఇప్పుడు ఉన్నటువంటి రహదారి ఇది అరవై మీటర్లు ఉండాల్సిన అవసరం ఉంది. ఏది దీని కనుక ఆరు లైన్లుగా ఇదే ఉన్నటువంటి రోడ్ని వెడల్పు చేస్తే కొంత ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దీనికి అరవై మీటర్ల వెడల్పు కావాల్సి ఉంది. ప్రస్తుతం మనకు అక్కడ రోడ్డు ఉన్నటువంటి పరిణామం మాత్రం నలభై నుంచి యాభై మీటర్లు మాత్రమే అక్కడ మనకు ప్రస్తుతం అవైలబుల్గా ఉన్నటువంటి పరిస్థితి. సో అరవై మీటర్లు తీయాలంటే ఇటు పక్కన ఉన్నటువంటి అనేక షాప్స్, దుకాణాలు, ఇంకా చాలా రెసిడెన్షియల్ హోమ్స్ ఇవన్నిటిని కూడా తొలగించాల్సిన పరిస్థితి ఉంటుంది. దీన్ని తొలగించడానికి సుమారుగా ప్రభుత్వానికి వెయ్యి కోట్ల ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది కొంత ఎక్కువ బర్డెన్ పడేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ఒక వీటన్నిటిని కూడా తొలగించుకోండి, ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ రేటే గజం లక్ష రూపాయలు పలుకుతుంది. ఈ రోడ్డు పక్కన ఉన్నటువంటి షాపుల వద్ద అక్కడ వన్ ల్యాక్ ఒక గజం రేటు వన్ ల్యాక్ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి హెవీ రేటు ఉంది కాబట్టి మార్కెట్ రేటు దాన్ని అంతా కూడా భూసేకరణ చేసే అంత చేయడానికి మినిమం వెయ్యి కోట్లు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఒకవేళ ఇదే పై వంతెన కనుక గొల్లపూడి నుంచి ఇక్కడికి నిర్మాణ నిర్మాణం చేపడితే దీనికి కేవలం ఐదు వందల కోట్లు మాత్రమే ఖర్చు అవుతుంది. ఐదు వందల కోట్లు మాత్రమే ఖర్చు అవుతుంది కాబట్టి ఈ యొక్క ఫ్లైఓవర్కి సంబంధించిన కన్సల్టెన్సీ డిపిఆర్ ఆల్రెడీ సిద్ధమైనట్టుగా కనపడుతుంది. దీని ద్వారా ఇప్పుడు కింద ఉన్నటువంటి రోడ్డు కూడా జాతీయ రోడ్డు అయితే ఇప్పుడు ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో, ఒకవేళ ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయిపోతే కింద జాతీయ రహదారి పైనుంచి ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ జాతీయ రహదారి సర్వీస్ రోడ్డు కిందగా మారిపోతుంది. ఈ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణం అయ్యేటువంటి ఫ్లైఓవర్ అనేది నేరుగా జాతీయ రహదారిగా మారి పైనుంచి వచ్చేటువంటి వాహనాలను ఈ కనకదుర్గ వారధి మీదికి బయటికి వెళ్ళడానికి ఈజీగా మారేటువంటి స్కోప్ ఉంటుంది. దీని ద్వారా కింద ఇక్కడ రష్గా మారేటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్ కానీ, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సెంటర్స్ కానీ, కనకదుర్గ అమ్మవారి ఆలయం కానీ, ఇటువైపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ట్రాఫిక్ ఒత్తిడి అంతా కూడా భారీగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. నేరుగా హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాహనాలు, విజయవాడ నుంచి బయటకు వెళ్ళేటువంటి వాహనాలన్నింటినీ కూడా సీదా ఫ్లైఓవర్కి వెళ్ళిపోతాయి, కిందికి అవసరం లేదు. ఇంకా చాలా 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 ట్రాఫిక్ ఒత్తిడి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది ఈ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణం అయిపోతే. అందుకే దీనిపైన కసరత్తు చేస్తున్నారు. ఇప్పుడు కన్సల్టెన్సీ డిపిఆర్ రూపొందించి దానికి సంబంధించిన ఎస్టిమేషన్ కూడా రూపొందించారు. ఐదు వందల కోట్ల ఖర్చు దీనికి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక అంచనా కూడా రావడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు దీనికి సంబంధించిన డిపిఆర్ పూర్తి స్థాయిలో సిద్ధమై ఆల్రెడీ డిపిఆర్ రెడీ అవుతుంది. డిపిఆర్ కనుక ఓకే అయితే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలల వరకు ఈ యొక్క పనులకు సంబంధించినటువంటి ఒక కొలికి వచ్చే అవకాశం ఉంది. ఆ పనులు ప్రారంభం అవడానికి ఆస్కారం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇదే బెస్ట్ రూట్, అదేవిధంగా బెస్ట్ అవకాశం, మంచి ఇంతకు మించిన వేరే ఆపర్చునిటీ లేదా అవకాశం లేదన్నట్టుగా కూడా ప్రభుత్వం భావిస్తుంది. Flyover is the best option for traffic, heavy traffic నుంచి తప్పించుకోవడానికి ఈ ఫ్లై, ఎందుకంటే కింద చాలా చాలా షాప్స్ ఉన్నాయి, చాలా రెసిడెన్షియల్ హోమ్స్ ఉన్నాయి. వీటన్నిటి నుంచి తొలగించుకోవడం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్, మరలా ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇన్ని షాప్లను, ఇన్ని రెసిడెన్షియల్ హోమ్లను తొలగించుకుంటూ పోవడం కంటే కూడా మధ్యలో పిల్లర్లు వేసి హ్యాపీగా గాల్లో నుంచి ఫ్లైఓవర్ తీసుకువెళ్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఖర్చు కూడా చాలా తగ్గుతుంది అనేటువంటి ఒక అంచనా. ఐదు వందల కోట్లు మిగులుతాయి దానికి దీనికి చూస్తే. అందుకనే ఈ యొక్క నిర్మాణాన్ని ఇప్పుడు తలపెట్టినట్టుగా తెలుస్తుంది. ఇది కంప్లీట్ అయితే విజయవాడ వాసులకు ఒక పెద్ద రిలీఫ్ అని చెప్పొచ్చు. ట్రాఫిక్ నుంచి చాలా వరకు రిలీఫ్ కలుగుతుందని చెప్పొచ్చు. విపరీతంగా పెరుగుతున్నటువంటి అక్కడ నగర జనాభాతోటి, రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ తోటి ఇప్పటికే విసుగు చెందుతున్నటువంటి వాహనదారులకు చాలా పెద్ద బిగ్ రిలీఫ్ అవుతుంది ఈ యొక్క వారధి నిర్మాణం అయితే గొల్లపూడి నుంచి కనకదుర్గ వారధి వరకు. చూడాలి, కన్సల్టెన్సీ డిపిఆర్ సిద్ధమవుతుంది కాబట్టి అన్నీ అనుకునే అనుకున్నట్టు జరిగితే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నాటికి ఇది కార్యరూపం దాల్చేటువంటి అవకాశం కనిపిస్తుంది.